చిత్తూరు జిల్లా, రాయలసీమ, ప్రత్యేకించి చిత్తూరు జిల్లా ఒక కుటుంబం చేతిలో ఉండిపోయింది. మహా అయితే ఒక 5 మంది చేతిలో. నేను మొన్న తాడేపల్లిగూడెం సభలో కూడా మాట్లాడుతూ, నాకు వ్యక్తిగతంగా నాకు ఎవరితో గొడవలు ఉండవు. నాకు వ్యక్తిగతంగా ఎవరితోటి గొడవలు పెట్టుకున్నాను, పెద్దిరెడ్డి గారితో కానీ మిధున్ రెడ్డి గారితో కానీ. ఒక నిమిషం విన్నాను, మనం ఒక్క నిమిషం, ఎందుకంటే ఇది మన ప్రక్షాళన జరిగే టైం. ఇది రాయలసీమ బానిస సంఖ్యలలో ఉండిపోయింది. రాయలసీమ ఓడిపోయిన తర్వాత ఇదే ఆఫీస్లో కొద్దిపాటి మద్దతుదారులు వచ్చి, నేను ఇక్కడే ఉన్నప్పుడు ఈ మెట్ల మీద కూర్చొని ఒక్కొక్కరితో మాట్లాడుతూ.